అనసూయమ్మ గారు అనసూయమ్మ గారు ఏమిటి రావుతేజ ఏం లేదండి నాకు అర్జెంట్ పని ఉంది ఆఫీస్కి వెళ్తున్నాను మా ఆవిడ వచ్చాక ఈ తాళాలు ఇవ్వండి ఇదేం బాగోలేదు తాళం బాలేదా అయితే మార్చేద్దామండి మార్చాల్సింది తాళం కాదయ్యా మీ డ్యూటీస్ నువ్వేమో నైట్ డ్యూటీకి వెళ్తావు మీ ఆవిడేమో డే డ్యూటీకి వెళ్తుంది ఇది నాకేమీ నచ్చలేదు అయితే ఇప్పుడు ఏం చేయమంటారు అలా అన్నా బాగుంది ఆదివారమే కాదు అన్ని రోజులు అన్యోన్యంగా ఉండాలి అంటాను పక్కింటికొచ్చారే కృష్ణావాళ్ళు ఆరైతే చాలు తలిపే తీరు మీరు ఉన్నారు ఆ మొన్న మేము కూడా ఆదివారన్న తలుపులు వేసుకొనిలోనే కూర్చున్నాం అండి ఐదు ఆరు వచ్చి తలుపులు బద్దలు కొట్టారు బాగు చేసుకోలేక చచ్చాం అయినా మీరు చెప్పారు కాబట్టి మానేస్తానండి కేవుటి డ్యూటీయా కాదు మీ మాట విండం చూచే రమ్మనంటే భార్య నొకేస అలా ఉంటున్నాడా ఏడు శాతం కారమ్మ అంతే ఈశ్వరస్టం ఏటే ఎక్కడికి వచ్చాను ఎందుక సుత్తి కావాలి మేక దిగొటానికి సుత్తా మీకు అందుక సామా మేక నన్ను నానున్నాను కదా నీకంత సీన్ లేదు కానీ ముందు నువ్వు వెళ్లి సుత్తి పడ్రపో సరే ఏయ్ రా అవును నాతో చిన్న డౌట్ వచ్చినప్పటి నుంచి ఫోటో కనబడుతుంది కానీ మావయ్య కొంప తీసి పోయాడా పోయాడా కానీ పైకి కాదు ఎలక్ట్రిక్ లోకే ఓహో అవును ఆయనకి ఇంటి సేవ కన్నా దేశ సేవే ముఖ్యం ఏం పర్లేదత్త నేను ఉన్నాగా మీకే పని కావాలన్నా నన్ను అడగండి నేను చేసి పెడతాగా ఓకేనా అమ్మగారికి సుత్తి కొట్టకుండా సుత్త పాటకి వెళ్ళా ఎక్కువ మాట్లాడమంటే గోడ కాదు మీకు నీకు తెగ కొడతాను పని చూసుకో వస్తానండి అడంతే చూస్తున్నాడు తను తీసి ఉంది ఇప్పుడు మన భార్య బత్తలం వాటర్ మీరా రండి కూర్చోండి థ్యాంక్ యూ సార్ సార్ మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి పర్సనల్ ఏంటో చెప్పండి అదే సార్ మీరు ఇంత హ్యాపీగా కాపురం ఎలా చేస్తున్నారు తెలుసుకుందామని యాక్టింగ్ అదేనయ్యా జీవితం అనే నాటక రంగంలో మేమిద్దరం మగుడు పెళ్ళాలిగా అర్థం కాలేదు సార్ అర్థం కాబోట మంచిది సరే అచ్చమైన కాపురానికి ఆరు సూత్రాలు చెప్తాను ఆవైన గుర్తు పెట్టుకోవాలి సూత్రాలా నెంబర్ వన్ నెంబర్ వన్ ఆరు గంటలకే తలుపులు వేసుకోవాలి నెంబర్ టూ టూ పడుకునే ముందు మంచాలు దూరంగా వేసుకోవాలి దూరమా మంచాలు దూరంగానా ఎందుకు మనసులు కలవటానికి నెంబర్ త్రీ కుక్కల్లా పోట్లాడుకోవాలి కుక్కల్లా పోట్లాడుకోవాలా అదేమిటి కాకుల్లా కాపురం చేయడానికి కాకుల్లా కాపురం చేయడానికి ఇంటి కన్నాలు కన్నాలు మూసేయాలి దేనికి నీలాంటి వాళ్ళు చూడకుండా ఇల్లు ఇరుగ్గా ఉండాలి ఇల్లు ఇరుగ్గా హార్ట్ హృదయం విశాలంగా ఉండాలంగా ఉండాలి అస్సలు టైం వేస్ట్ అయ్యూ నో కన్ఫ్యూజన్ ఇంకా